హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ శుక్రవారం. నలభై ఐదు వేల బస్తాలు వచ్చినాయండి. ఈరోజే లాస్ట్. రేపు ఎల్లుండి అంటే దిగుమతులు లేవు, కానీ శని ఆదివారాలు బేరాలు ఉన్నాయి, అమ్ముకోవచ్చు ఏదైనా మిగిలితే. కానీ లేవండి, మ్యాక్సిమంగా అయిపోయి ఉంటాయి. ఏదో మిగిలితే ఏదైనా కొద్దిగా మిగిలినా కూడా రేపు ఎల్లుండి బేరాలు జరుగుతాయి, అమ్ముకోవచ్చు. సెలవుల్లో గోడౌన్ దగ్గర బేరాలు అవుతాయో లేదో నాకు తెలియదండి. నేనైతే రాను, తిరగను. రిక్వెస్ట్, నేనైతే రాను, తిరగను. ఏసీలు ఏమైనా బేరాలు జరిగితే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తా తెలిస్తే, లేదంటే అది కూడా లేదు. మళ్ళీ యార్డు ఓపెన్ అయిన యార్డు ఓపెన్ జూన్ తొమ్మిదిన ఓపెన్ అయితే చూసారా, మళ్ళీ ఆ రోజే కలుస్తాను. లేదు మధ్యలో ఏదైనా తెలిస్తే మీకు వీడియోలు పెడతాను. ఇంకా రిక్వెస్ట్ అండి, మార్కెట్ ఏ రేట్ జరుగుతుందో ఈరోజు చూడండి. రకాలు లేవు. ఏసీ కూడా కొన్ని రకాలు జరిగినాయి బేరాలు, అవి కూడా చెబుతాను. చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు వచ్చినాయి బాగా తక్కువ అండి. ఆరు వేలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు పిగురు పిక్కలు తెలప రకాలు కామన్గా జరిగినాయి. మీడియాలో శుద్ధమైన రకాలు ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేలు చూశానండి, అంతే. ఇంకంతమించి రకాలు కర్నూలు డీడీలో లేవు. వన్ జీరో ఎయిట్ వన్ అంటే కనిగిరి ఏరియా వస్తున్నాయండి. ఎనిమిది వేలు నుంచి పదివేలు వేశారు బెస్ట్ రకాలు, సైజ్ తక్కువ బెస్ట్ రకాలు. పదకొండు వేలు చెబుతున్నారు కానండి, నలుపు డార్క్ అయిపోయింది కలర్, అందువల్ల పడట్లేదు. ఇంకా టూ సెవెన్ త్రీ కుబేరా మార్కెట్లో లేవు. దాని తర్వాత భద్రాచలం త్రీ ఫోర్ వన్లు ఉన్నాయి. ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా సైజ్ తక్కువ రకాలన్నీ కొద్దిగా లైట్ కూలింగ్ కూడా ఉంటాయి మీడియాలే. కాస్త మీడియం బెస్ట్ అది శుద్ధంగా ఉంటే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అడిగారు. అవి కూడా లైట్ చల్లదనం ఉంటాయి, డార్క్ కలర్ తగులుతాయి. బెస్ట్లు పదివేలు పదివేల ఐదు వందలు అడిగారు, కొద్దిగా అవి కూడా సేమ్ డార్క్ కలర్ తగులుతాయి, సైజులు ఉంటాయి కానీ లైట్గా స్మె కూలింగ్ కూడా ఉంటాయి. ఉన్నది చెబుతాను మీకు, జరిగినవి చెబుతున్నాను రేట్లు. అందువల్ల ఇంకా దేశవాళి గురించి మాట్లాడుకుంటే అండి, దేశవాళీ త్రీ ఫోర్ వన్లు అయితే మాత్రం ఏడు వేలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు మీడియాలు జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్ రకాలు సైజ్ తక్కువైనా కాస్త బాగుంటాయి, తొమ్మిది వేలు నుంచి పదివేలు జరిగినాయి. బెస్ట్ రకాలు ఉన్నాయి, సారీ మీడియం బెస్ట్లోనే మీడియం బెస్ట్లు అంతే పదివేలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్లే సైజ్ తక్కువ వస్తున్నాయండి కనిగిరి ఏరియా కానీ అయ్యగా పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు జరిగిందండి, అంతే. పన్నెండు వేలు వేసింది, బాగానే ఉంది క్వాలిటీ. ఇంకా అంతమించి లేవండి మార్కెట్లో త్రీ ఫోర్ వన్. ఇక double five three one Syngenta Byadgi వచ్చేసి క్వాలిటీలు బాగా వీకు ఉన్నాయన్నీ ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల రకాల మీడియాలే ఉన్నాయి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా ఏ ఉన్నాయి, కాకపోతే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలో కాస్త సైజ్ తక్కువ బెస్ట్ కింద వచ్చింది, పదివేలు వేసారు. కింద అవి కూడా ఆరు వేల ఐదు వందల నుంచి ఉన్నాయండి, ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ పదివేలు వేసింది బెస్ట్, సైజ్ తక్కువ బాగుందండి quality three double five Byadgi.
ఆర్మూర్లు ఎక్స్పోర్ట్ డిమాండ్ లేదు, వచ్చినాయన్ని పిక్కలు, మీడియాలు, తెలపర రకాలు, ఆకుపోట్లు ఏ తగులుతున్నాయి. ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు మీడియాలు, మీడియంలో మంచి రకాలు ఉంటే ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు నిండు రంగులు ఉంటే ఎత్తున్నారు. తొమ్మిది వేలు కష్టంగానండి, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు మీడియాలు బాగా జరుగుతున్నాయి. ఇంకా మీడియం బెస్ట్ రకాలు అంటే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు ఇవే ఉన్నాయండి, లేవు. ఇంకా పదివేలు వేసే రకాలు అంటే పదివేలు పడతాయిలేండి బెస్ట్ రకాలు ఉంటే. ఇవే ఎక్కువ శాతం తొమ్మిది వేలు వేల రకాలే ఉన్నాయి ఆర్మూర్లో. రోమి టూ సిక్స్ కూడా లేవు, ఎక్కడ లేవు, ఒకటి రెండు చోట్ల తగిలినాయండి. మీడియం బెస్ట్ పదివేలు తాగేశారు, బాగుంది క్వాలిటీ. షార్కులు కూడా మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు తాగేశారు, బెస్ట్లు సైజ్ తక్కువైనా నిండు రంగులు ఉన్నాయి, పదివేలు తాగేశారు షార్కులు. క్లాసిక్లు వచ్చేసి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు తాగేశారండి క్లాసిక్లు. అవి కూడా మీడియం మీడియం బెస్ట్ రకాలే అంతే, ఎనిమిది వేల రకాలు లేవండి మార్కెట్లో. ఈ two seven five two seven nine కూడా అంతే, మ్యాక్సిమంగా అయ్యే రేట్లు జరుగుతున్నాయి. ఇంకా బుల్లెట్లు లేవు, మీడియాలు ఉన్నాయి కానండి, అవి కూడా సేమ్ ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు అడుగుతున్నారు. మంచి రకాలు లేవు బుల్లెట్లు కూడా. ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. టూ జీరో ఫోర్ త్రీలు ఉన్నాయి, పిక్కలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి అంతే. అవి కూడా ఆరు వేల ఐదు వందల నుంచి మీడియాలు ఎనిమిది వేలు దాకా ఇచ్చారు. అన్నీ మీడియాలే, సీడ్ రకాలు అన్నీ మీడియాలే, అయ్యే అంతే మించి లేవండి. తొమ్మిది వేలు వేస్తారు మీ కాస్త మీడియం బెస్ట్ కొద్దిగా లైట్ వాటర్ స్ప్రే ఉంది కర్నూలు చూశాను కాబట్టి చెబుతున్నా. తొమ్మిది వేలు వేశారు, two zero four three water spray తగిలింది, తొమ్మిది వేలు వేశారు, మీడియం బెస్ట్ కలర్ బాగుంది. ఇంకా ఈ మన బంగారం కూడా పిక్కలు ఉన్నాయి, మీడియాలు ఏడు వేలు, మీడియం బెస్ట్ రకాలు కాస్త శుద్ధంగా ఉన్నాయి అనుకోండి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు వేశారు. పదివేలు అయితే లేదండి మార్కెట్, బంగారం అంత క్వాలిటీ లేవు, అన్ని మీడియాలు మీడియం బెస్ట్లే కదండి మార్కెట్లో. ఇంకా దాని తర్వాత త్రీ థర్టీ ఫోర్లు నాన్ ఏసీ త్రీ థర్టీ ఫోర్లు పిక్కలు, తెలపర రకాలు, వాటర్ స్ప్రే రకాలు, మెతకలు ఇవన్నీ ఉన్నాయండి. ఆరు వేల ఐదు నుంచి ఏడు వేలు. మీడియాలో శుద్ధమైన రకాలండి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ రకాలు అయితే తొమ్మిది వేలు, బెస్ట్ రకం సైజ్ తక్కువైనా నిండు రంగు ఉంటే పదివేలు అండి అంతే. త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ. ఇక పదివేల పైన అసలు ఏం లేవు, మాట్లాడే పనే లేదు నాన్ ఏసీలో. ఇక తేజ తేజ చూడండి, ఇగురు పిక్కలు కచరా క్వాలిటీలో అంటాం చూసారా, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు మీడియాలు బాగా తెలపర తగులుతాయి, బీహార్ వాళ్ళు కొంటున్నారు. ఇంకొద్ది సైజు ఉంటాయి కానీ మీడియం బెస్ట్లే కానీ తెలపర తగులుతాయి తొమ్మిది వేల ఐదు వందలు. మీడియంలోనే మంచి రకాలు ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తే పదివేలు లోపండి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు అంతేనండి. బెస్ట్ రకాలు పన్నెండు వేలు దాకా చూశాను తేజ, అంతమించి లేవు. ఆ బెస్ట్ కూడా సైజ్ తక్కువ బెస్ట్ కాబట్టి పన్నెండు వేలు పడ్డాయి non A C non A C Teja. A C గురించి మాట్లాడుకుందామండి. ఏసీ ముందు తేజాలు మాట్లాడుకుందాం. పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందల దాకా బెస్ట్లే జరుగుతున్నాయి. రకం సైజుని బట్టి రంగును బట్టి పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందల దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ చూశాను, సూపర్ అయితే కాదు, పద్నాలుగు వేలు చూశాను. పద్నాలుగు వేల రెండు వందలు కూడా చూశానండి, సారీ డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందలు కూడా చూశాను, బాగానే ఉంది క్వాలిటీ. సుపీరియర్ అయితే కాదు తేజ ఏసీ. ఆర్మూర్ ఏసీ పెట్టారు కానండి, బెస్ట్లు పదివేలు అడిగారు, తొమ్మిది తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు లోపు అడిగారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఎవరికి ఆరుమూరు వాళ్ళు కొనేవాళ్ళు ఎవరు లేరు మార్కెట్లో. ఈ కొనేవాళ్ళు మొత్తం పదివేలు లోపు ఉంటున్నారు కాబట్టి పదివేలే అడుగుతున్నారు కాబట్టి అవ్వలేదు బేరాలు ఆర్మూర్.
టూ సిక్స్ ఉందండి, పన్నెండు వేలు బెస్ట్ ఉంది. టూ సిక్స్ కూడా పన్నెండు వేలకి రైతు ఇవ్వను అన్నాడు. బెస్ట్ బాగుంది క్వాలిటీ. త్రీ థర్టీ ఫోర్లు ఉన్నాయండి, లేటుగా పెట్టినవి కనబడుతున్నాయి. సూపర్ టెన్ లేట్లు కనబడ్డే పడుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్లు ఉన్నాయి, తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు పదకొండు వేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేల మధ్యలో జరిగినాయి. సైజు తక్కువ పదకొండున్నర దాకా పన్నెండు వేలు కూడా జరిగినాయండి. సైజుని బట్టి పన్నెండు వేలు దాకా జరిగినాయి. పదకొండు వేల నుంచి పన్నెండు వేల దాకా బెస్ట్ జరిగినాయి. కానీ ఇవన్నీ లేట్ వేసి. కా బెస్ట్ డీలక్స్ మామూలుగా మార్చిలో పెట్టినవి బాగున్నాయి క్వాలిటీలు. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు వేశారు. Three thirty four super ten, అది కూడా సూపర్ డీలక్స్ ఏం కాదు, బాగుంది క్వాలిటీ అంతే. ఇప్పుడు ఇప్పుడున్న దాంట్లో చూడడానికి బాగుంది సూపర్ టెన్, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. మ్యాక్సిమంగా నేను ఇయే చూశానండి ఏసీ, ఇంకా వేరే ఏం కనపడలేదు. Number five number five best size తక్కువ పద్నాలుగు వేలు చూశాను. త్రీ ఫోర్ వన్లు ఉన్నాయి కానండి, పద్ బెస్ట్లే సైజ్ తక్కువ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల మధ్యలో అడుగుతున్నారు. ఇంకంతే, నే పద్నాలుగు వేలు పైన బెస్ట్లే, ఇంకా ఈ డీలక్స్ అయితే కాదు త్రీ ఫోర్ వన్. ఇక తాళి విషయానికి వస్తే తేతాలు ఇవాళ అందరూ అడుగుతున్నారు, వాంటింగ్ ఉంది. ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వందల దాకా జరిగిందండి బాగా తేతాలు. సీడ్ తాలు మాత్రం ఏం పెరగలేదు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది, నాలుగు వేలు తక్కువ అండి. థర్టీ ఫోర్ తాళ్ళు ఉన్నాయి, మూడు వేల నుంచి నాలుగు వేలు జరిగింది. జరిగిన మార్కెట్ చెప్పానండి. రిక్వెస్ట్ చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ ఏదైనా అవసరమైతే ఎక్కడన్నా వీడియో కుదిరితే సెలవుల్లో చేస్తాను. రిక్వెస్ట్. బాయ్.